నంద్యాల జిల్లా కోవెలకుంట్లలోని ఆల్వేస్ అమేజింగ్ స్టార్స్ యూత్ వారి సహకారంతో వినాయక చవితి వేడుకలలో భాగంగా ఫ్రెండ్స్ ఫర్ సేవా సమితి వారు తొమ్మిదవ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ రక్తదాన శిబిరంలో యాభై మందికి పైగా రక్తదానం చేశారు. అత్యవసర సమయాలలో ఎవరికైనా రక్తం కావలసిన వారు nine zero five triple two zero triple eight నెంబర్ను సంప్రదించవచ్చునని కోరారు. ఈ సందర్భంగా ఫ్రెండ్స్ ఫర్ సేవా అధ్యక్షుడు ఫణీంద్ర, చైర్మన్ గాయత్రి మాట్లాడుతూ రక్తదానం చేయడం వల్ల ఇంకొకరికి ప్రాణదానం చేసినట్లేనని, ప్రతి మూడు నెలలకు ఒకసారి రక్తదానం చేయడం వల్ల ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉండవని తెలిపారు. ఈ కార్యక్రమంలో doctor Sivareddy, friends for C E O Babuji Naik, blood incharge Danakishore, project Netra incharge Baba Fakruddin, doctor Randhir Babu పాల్గొన్నారు.
గణేష్ ఉత్సవాల సందర్భంగా కోయిలకుంట్ల యూత్ ఫర్ సేవ అనేటువంటి యువకులు అందరూ కలిసి ఒక బ్లడ్ డొనేషన్ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. నంద్యాల నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ తరఫున వచ్చినటువంటి టీం దాదాపు ఒక ముప్పై నుంచి యాభై ఇంకా ఎక్కువే కావచ్చేమో వారికి బ్లడ్ తీయడం జరుగుతూ ఉంది. ఇది ఒక యూత్ మోటివేషన్ ప్రోగ్రామ్గా మేము చేస్తూ ఉన్నాం ఇక్కడ. ఎస్పెషల్లీ రణధీర్ బాబు, కళ్యాణ్ బాబు, డాక్టర్ భవ్య, అంతా యంగ్స్టర్స్ అంతా కలిసి ఉత్సాహంతో గణేష్ కార్యక్రమాల్లో ఏవో డీజేలు పెట్టుకొని ఆ డబ్బు వ్యర్థం కాకుండా సద్వినియోగం చేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో మంచి మోటివేషన్ తీసుకురావడం జరిగింది. దీన్ని ఇట్లాగే కంటిన్యూ చేసి ఇంకా మిగతా యూత్ కూడా మనం ఒక సందేశం ఇస్తే పూర్ పేషెంట్స్కు ఎస్పెషల్లీ తలసీమియా, గర్భిణీ స్త్రీలకు ఎంతోమంది రక్తం లేక అవస్థ పడుతూ ఉన్నారు. ముఖ్యంగా న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ చిన్నపిల్లలు కూడా రక్తం లేక ఎంతోమంది బాధపడుతూ ఉన్నారు. ఇటువంటి వారికల్లా మనం ఈ గవర్నమెంట్ ద్వారా వాళ్ళకు బ్లడ్ అందించిన వారం అవుతాము. మన యొక్క బ్లడ్ను సద్వినియోగం చేసుకునే వాళ్ళం అవుతాము. మన యొక్క సేవ నిజంగా ఉపయోగపడింది, సొసైటీకి ఉపయోగపడింది కూడా భగవంతుడు సంతోషించే సేవగా ఇది భావిస్తాము. కాబట్టి మా ఈ స్పెషల్ thanks to friends సేవా సమితి. మరి ఇక్కడ డోనర్స్ వచ్చిన వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
తరం శివమెత్తుతే నవతరం గలమెత్తుతే చీకటే మాసిపోదా, లోకమే మారిపోదా. కోయిలకుంట్ల యువకులు వీళ్ళు ఆల్వేస్ అమేజింగ్ స్టార్స్. నిజంగా వీళ్ళు ఆకాశంలో ఉన్నటువంటి ధ్రువ నక్షత్రాలే. ఎందుకంటే ఇంతమంది ప్రాణాలు కాపాడడంకు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. శివారెడ్డి సార్ గారి యొక్క నేతృత్వంలో ఈ అదేవిధంగా యూత్ డాక్టర్స్ వారి యొక్క సహకారంతో మరి యువకులు అందరూ ముందుకొచ్చి ఈరోజు నేటి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. సో చాలా మంచి కార్యక్రమం ఇది. యుద్ధంలో వంద మంది శత్రువులను చంపితే వాడిని వీరుడు అని చెప్తారు.
మరి ఒక్కరి ప్రాణం కాపాడితే దేవుడు అని చెప్పి చెప్తారు. మరి ఇక్కడికి వచ్చేసినటువంటి యాభై మంది డోనర్స్ కూడా దేవుళ్ళు అని చెప్పి కోయిలకుంట్లలో ఉండేటువంటి యువకులను నేను దేవుళ్ళు అని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నా. ప్రతి రక్తదాతను దేవుళ్ళు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈ యొక్క ఫ్రెండ్స్ ఫర్ సేవా సమితి అనేటువంటిది రాగూరు ఫణీంద్ర గారు, విష్ణు గాయత్రి గారు ఏర్పాటు చేశారు. దీనిలో కిషోర్ కుమార్ గారు ఇన్ఛార్జిగా బ్లడ్ అంటే ఇక్కడ ఆయన ఆయనని సంప్రదిస్తే మొత్తము వారధిగా పనిచేస్తూ ఉన్నారు. బాబా ఫక్రుద్దీన్ వచ్చేసిందే ఐకి ఎవరైనా చనిపోయిన తర్వాత ప్రాజెక్టు నేత్ర అంటే కార్నియాస్ సేకరించి ఎల్వి ప్రసాద్కి పంపడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రతిరోజు మా యొక్క కార్యక్రమాలు పొద్దున నంద్యాలలో హంగర్ ఫ్రీ నంద్యాల, ఎవ్వరు కూడా ఆకలి ఆకలి అనేటువంటి పదం ఉండకూడదు అనేటువంటి ఉద్దేశంతో హంగర్ ఫ్రీ నంద్యాల ఏర్పాటు చేసి ఇప్పటికే రెండు లక్షల పైగా ఆకలి తీర్చడం జరిగింది. ప్రతిరోజు కంటిన్యూగా ఉంటుంది. సో ఎవరైనా పూర్ స్టూడెంట్స్ ఉన్నా కూడా మేము సహాయ సహకారాలు చేయడానికి మా చైర్మన్ విష్ణు గాయత్రి గారు, అదేవిధంగా మా యొక్క అధ్యక్షుడు ఫణీంద్ర గారు ముందుంటారు. ఏ సేవకైనా మేము ముందుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ కోయిలకుంట పట్టణ యువకులు ఏదైనా ఇలాంటి మంచి అవకాశాలను కూడా సార్ శివారెడ్డి గారి యొక్క నేతృత్వంలో వినియోగించుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను sir. Thank you so much sir.